తెలుగు ఇండస్ట్రీలో సీనియర్ హీరోగా రాణిస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. గతేడాది బోలాశంకర్, వాల్తేరు వీరయ్య సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన mega 156 సినిమా అంటే విశ్వంబర మూవీలో నటిస్తూ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే సినిమా కూడా ఇండస్ట్రీలో సూపర్ హిట్లు అందుకోవడమే కాకుండా ప్రతి ప్రేక్షకుడికి మెప్పించేలా సినిమాలు చేయడం ఆయన నైజంగా చెప్పుకోవచ్చు. అందుకే ఇప్పటికీ కూడా ఆయన ఏమాత్రం తగ్గకుండా ప్రతి ప్రేక్షకుడు తన సినిమా చూసి విజిల్ వేసేలా అన్ని ఎమోషన్స్ని పరిపూర్ణంగా ఉండేలా చూసుకుంటూ మంచి సినిమాలు ప్రేక్షకుడికి అందించడమే లక్ష్యంగా ముందుకు దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇలాంటి క్రమంలో ఆయన చేసిన ప్రతి సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతూ వస్తున్న విషయం తెలిసిందే. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి పక్కన హీరోయిన్లు డ్యాన్స్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోయారు. కానీ కొంతమంది హీరోయిన్లు మాత్రం చిరంజీవి గారి పక్కన చాలా ఈజీగా స్టెప్పులు వేస్తూ ఉండేవాళ్ళన్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆయన 150 సినిమాలు నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వరుస మూవీస్తో అలరిస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారి గురించి తెలుగు ఇండస్ట్రీ టాప్ డైరెక్టర్లు స్పందిస్తూ ఉన్నారు. తాజాగా గోపీచంద్ మలినేని గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఆయన ప్రస్తుతం వరుస మూవీస్తో అలరిస్తున్నారు. గ్రేట్ అసలు. నాకు అవకాశం వస్తే ఆయనతో ఇంద్ర 2 మూవీని తీస్తా, ఇంద్ర కన్నా మించిపోతుంది ఆ సినిమా అంటారట గోపీచంద్ మలినేని గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.